చెంగయ్య ఫ్యామిలీ మొత్తం ఇంటికి రాగానే గంగ ఉండి ఇలా అంటూ ఉంటుంది. మామగారు, పుష్పవల్లి నాకు క్లాస్మేటు, తను బాగా తెలుసు చిన్నప్పటి నుంచి. ఇంకా వాళ్ళ నాన్న బాగా డబ్బు సంపాదిస్తాడు, నాకు అది ఉంది ఇది ఉంది అని చిన్నప్పటి నుంచి బాగా పొగరుగా ఉండేది. ఇప్పుడు కూడా అదే పొగరు. తను మన కుటుంబంలో ఇంకా ఉండలేదు, మన కుటుంబంలో మనతో పాటు కలిసిపోయి బ్రతకలేదు. తను తను చాలా పొగరుతో ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. తను ఎందుకో మన శ్రీకాంత్కి కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది మామగారు. నీకు చెప్పేంత పెద్దదాన్ని కాదు, కానీ మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే మంచిది అనగానే ఇంకా లేచి ఇంకా అక్కడ ఉన్న చెంగయ్య మాత్రం మండిపడుతూ వాళ్ళందరినీ కొడుకుల్ని కోడళ్ళని అందరినీ తిట్టేస్తూ ఉంటాడు. నిజానికి శ్రీకాంత్కు అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అయినా కూడా చెంగయ్య బలవంతంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాడు. బలవంతంగానే రింగులు మార్చుకున్నాడు. కానీ మరి ఇప్పుడు ఇక్కడ గంగ ద్వారా ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, తను పొగరు అని తెలిసినా కూడా చెంగయ్య ఏమాత్రం వినకుండా పట్టుదలకు పోయి ఆ అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేస్తాను, ఖచ్చితంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తీరాల్సిందే శ్రీకాంత్ అని చెప్పేసి మొండిగా వాదిస్తూ ఉంటాడు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే మీరెవరు పెళ్ళికి రాకపోయినా పర్వాలేదు, మీరందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ మాటలకి గంగా గంగాధర్లు ఇద్దరు షాక్ అయిపోయి ఇంకా ఇంట్లో ఉన్న పాండు శ్రీలక్ష్మి ఇంకా పెద్ద కొడుకు పెద్ద కోడలు కూడా అలా షాక్తో చూస్తూ ఉండిపోతారు. మరి ఏం జరగబోతుంది? శ్రీకాంత్కు పుష్పవల్లినిచ్చి పెళ్లి చేస్తే ఈ ఇంట్లో నాలుగో కోడలుగా అడుగు పెట్టబోతున్న పుష్పవల్లి ఏ విధంగా చిచ్చు రేపబోతుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.